మా రాజమండ్రి స్పిన్నింగ్ మిల్లో ఇక్కడ జరుగుతున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే ఆచారం వెనుక ఆనవాయితీ. స్థానికంగా రాజమండ్రి బర్మా కాలనీ అంటారు దాన్ని. ఉన్న కర్మాగారంలో పనిచేయటానికి తమిళనాడు నుంచి అయితే మాత్రం 1960లో వచ్చారట ఆ ప్రాంతానికి. కొంతమంది కూలీలు అయితే వలస వచ్చారు. పూర్వం రోజుల్లో ఇప్పుడున్న ఫెసిలిటీస్ అవి ఏమీ లేవండి. కాబట్టి ఆ కర్మాగారం నిర్మించాలంటే ఏళ్లకు ఏళ్ళు పట్టేది. సరే, కొంతకాలానికి తర్వాత వాళ్ళందరూ పని అయిపోయాక చాలామంది అయితే మాత్రం తిరిగి తమిళనాడు అయితే వెళ్ళిపోయారట. కొంతమంది మాత్రం ఇక్కడే స్థిరపడిపోయారట. ఆ పని ఈ పని చేసుకుంటూ ఇక్కడే ఉన్నారు వీళ్ళు. ఆచార వ్యవహారాల్లో మాత్రం అయితే మాత్రం తమిళనాడులో ఉన్నట్లుగానే జరుపుకుంటున్నారు ఇక్కడ. చూస్తున్నారు కదా ఇదంతా కూడాను. అయితే ఇందులో భాగంగానే స్థానిక బర్మా కాలనీ ప్రసిద్ధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కూడా ఉందండి. తెలీదు మన ఎవరికి గమ్ముని. ఇప్పుడు ఈవేళ ఇంతమందిని చూస్తే నాకు వెళ్ళాలి ఒకసారి అనుకున్నాను. అక్కడ ఉత్సవాలు ఆలయం వద్ద కావడి ఉత్సవాలు అండి ఇవన్నీ కూడాను. అంటే తమిళనాడులో కూడా ఈ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. మనకి నిజంగా అక్కడికి వెళ్ళలేకపోయినా ఇక్కడ చాలా బాగా చూపించారు. ఈ ఉత్సవం యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఎవరికి వారే వారికి ఉన్న కోరికలను బట్టి ఇన్ని లీటర్ల పాలు స్వామికి అభిషేకం చేసుకుంటామని అని మొక్కుకుంటూ ఉంటారట. ఆడవాళ్ళు అయితే పాలు కుండల్లో పోసుకొని నెత్తి మీద పెట్టుకుని వెళ్తూ ఊరేగిస్తున్నారు. అయితే గుడి దాకా నడిచి వెళ్ళి స్వామివారికి అభిషేకం చేస్తారట. ఇంకా మగవాళ్ళు అయితే ఏమిటయ్యా అంటే చూశారు కదా, సోలాలు ఈ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేతిలో ఉన్నటువంటి బల్లెం వంటి ఆయుధంతో దాన్ని ధరించిన వాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు కనుక ఆయనకి దండాయుధ పాణి అని పిలుస్తారు కూడాను. వారు బాధలను బట్టి వారి కోరికలను బట్టి నాలుకకి వీపుకి రంధ్రం. నిజంగా కళ్ళు నాకు చాలా బాధ వచ్చేసింది అవన్నీ చూస్తేను. మొక్కుకున్న విధంగా గుచ్చుకుని ఊరేగుతూ స్వామివారికి మొక్కు చెల్లించుకుంటున్నారండి. అయితే ఇది పుష్కర్ ఘాటు నుండి బర్మా కాలనీ నుండి గోదావరి పుష్కర్ ఘాట్ వరకు కూడా ఊరేగింపుతోనే వచ్చారు. గోదావరి స్నానాలు చేసి అక్కడ పాలకావిడి శూలాలు గుచ్చుకోవడం వంటివి ధరించి పసుపు రంగు బట్టలతో ఆడవాళ్ళు, పంచ కంటువతో మగవాళ్ళు ఊరేగింపు స్వామివారికి చెల్లించుకుంటూ ఎవరైనా ఇది చూడాలనుకుంటే గోదావరి పుష్కరాల ఘాట్ దగ్గరికి అనుకోకుండా నేనైతే మాత్రం వెళ్ళానండి. ఎప్పుడూ నాకు తెలియదు ఇది. ఈ దర్శనం ఎంతో పుణ్యప్రదం కూడా. ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఆచారాలన్నీ మానకుండా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటున్నారు. అందులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తులందరికీ కూడా మనసుమాంజలి చెప్పాలి, చేతులెత్తి దండం పెట్టాలండి. ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు మనపై కూడా అలాగే ఉండాలి అని కోరుకుంటూ ఈ వీడియో అయితే మాత్రం నాకు చాలా ఆనందం వేసింది. ఎంత వీడియో నేను అసలు ఎప్పుడూ తెలియదు మనకి, మన సైడ్ అయితే మాత్రం ఇలా చెయ్యరండి. అందుకని నాకు చాలా బాగా నచ్చింది. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇన్స్టాగ్రామ్లో పెడతాను చూడండి. ఇన్స్టాగ్రామ్లో పెడతాను. ఇన్స్టాగ్రామ్లో పెడతాను.